పాతపట్నం నియోజకవర్గం అంటే ఒక మారుమూల ప్రాంతంగానే ఎప్పుడూ ఉండిపోతుంది. అటువంటి ప్రాంతానికి ఈరోజు ప్రాధాన్యత ఇచ్చి లోకేష్ అన్నగారు ఇక్కడికి రావడం నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. బాధ ఏంటంటే ఏడు నియోజకవర్గాలు అన్నీ అయిపోయినాయి, ఈ రోజుతోని మళ్ళీ వెళ్ళిపోతున్నాడు నెక్స్ట్ పాలకొండ. అందరం కూడా మిస్ అవుతాం లోకేష్ అన్నగారు మిమ్మల్ని. ఆ? నేను ఎలాగ వస్తాను, మా ప్రజలు మిస్ అవుతారు. మా మా ఆలోచన ఏంటంటే మీకు ఇక్కడే ఉంచేయాలని. కాబట్టి ఇప్పుడైతే మీ తాలూకా ప్రయాణం రాష్ట్రాని కోసం అవసరం, రాష్ట్ర యువత కోసం అవసరం, రాష్ట్ర ప్రజల కోసం అవసరం. కాబట్టి మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి దేవుళ్ళు అలాగే ప్రజలు అందరి తాలూకా ఆశీస్సులు మా లోకేష్ అన్న గారికి ఇచ్చి మీకు మా రాష్ట్రం కోసమే పంపిస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద తిరగండి, మీరు ఎక్కడ అడుగు పెట్టినా సరే ఆ నేల పులకిస్తుంది, మా యువత పులకిస్తున్నారు, ముందుకు వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రాష్ట్రం అంతా కూడా తిరిగి మనం అనుకున్నటువంటి లక్ష్యం సాధించుకొని విజయ వీరుడుగా మళ్ళీ మా పాతపట్నం నియోజకవర్గం మీరు రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎంతో పవర్ఫుల్ అయినటువంటి మా నీలమణి దుర్గమ్మ ఇక్కడే ఇక్కడే పక్కనే ఉంది. ఆమె తాలూకు ఆశీస్సులు కూడా మీకుండాలి, మనందరికీ ఉండాలి, మన పార్టీకి ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి నా శిరస వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.